రాష్ట్ర ప్రభుత్వం కార్మిక మంత్రిని కార్మిక మంత్రిని వర్ధిల్లాలి టియుసిఐ, వర్ధిల్లాలి Trade Union Centre of India T U C I Zindabad, T U C I Zindabad, T U C I. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే కార్మిక శాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ Trade Union Centre of India రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి జిల్లా జిల్లా కమిటీగా మేము వినతిపత్రం ఇచ్చాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రం ఏర్పడి పద్నాలుగు నెలలుగా వస్తూ ఉంది, కానీ ఇప్పటికి కూడా కార్మిక శాఖ శాఖ మంత్రిని రేవంత్ రెడ్డి గారు నియమించలేదు. దీంతో కార్మిక సంఘాల నాయకులు కూడా ముఖ్యమంత్రిని కలవడానికి చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే ప్రోటోకాల్ సమస్యలు వస్తాయి. దాంతో ఇవాళ కార్మికులకు సంబంధించిన వేతనాల సమస్యలు కావచ్చు, మిగతా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం చర్చల కోసం ముఖ్యమంత్రి గారిని కలవడానికి కూడా రాష్ట్ర లీడర్లు కూడా ఇవాళ అందుబాటులో లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి తద్వారా సమస్యలన్నీ పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉంటున్నాయి. వెంటనే కార్మిక శాఖ మంత్రిని నియమించడం ద్వారా కార్మిక శాఖను ఒకసారి సమీక్ష చేయాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే కార్మిక మంత్రిని నియమించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనల్ని పరిపాలిస్తున్న ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి సంవత్సరం గడిచినా ఇప్పటి వరకు కార్మిక శాఖ మినిస్టర్ను, మంత్రిని ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరం. లక్షలాదిగా మంది ఉన్నటువంటి కార్మిక ట్రేడ్ యూనియన్స్లో కార్మికుల సమస్యల్ని పరిష్కరించడంలో ఈ ప్రభుత్వము ఇప్పటి వరకు పరిష్కారం చేయకుండా, కార్మిక శాఖ మినిస్టర్ను ఏర్పాటు చేయకుండా, కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయకుండా ఉండడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది కార్మిక శాఖ మినిస్టర్ను వెంటనే ఏర్పాటు చేసి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి టీయూసీఐ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పరిష్కరించాలి. ఆ విధానంలో ఇవాళ కలెక్టర్ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్య వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.